వృద్ధుల ఇళ్లను టార్గెట్ చేసి చోరీలకు పాల్పడుతున్న కిలాడి లేడీ తూర్పుగోదావరి జిల్లా అనపర్తి పోలీసులు అరెస్ట్ చేశారు. వృద్ధులు ఒంటరిగా ఉన్న ఇళ్లను ఎంచుకొని పనికి చేరుకుంటుంది మహిళ. వారితో మంచిగా మాట్లాడుతూ నమ్మకం ఏర్పరచుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత తినే పదార్థాల్లో మత్తుమందు కల్పిస్తుంది. వారు స్పృహ కోల్పోయిన తర్వాత ఒంటిపై ఇంట్లో ఉన్న బంగారం మొత్తం దొంగిలించి పారిపోతుంది. ఆమెపై నిఘా పెట్టి పట్టుకున్నారు పోలీసులు. కిలేడి 18 చోరీ కేసుల్లో నిందితురాలిగా ఉంది. 10 కేసుల్లో జైలుకు కూడా వెళ్లొచ్చింది. అయినా మళ్లీ చోరీలు చేస్తూ పట్టుబడింది. ఆమె నుంచి 9 లక్షల నగదు, 273 గ్రాముల బంగారం రికవరీ చేశారు పోలీసులు.
జిల్లా భీమవరం, తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, భీమవరం జిల్లా ఈ పరిసర ప్రాంతాల్లో ఎవరైతే ఓల్డ్ ఏజ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి కొద్దిగా మాటలు, వాళ్ళతో మాయ మాటలు కలిపి వాళ్ళ ఇంట్లో వర్క్ చేస్తామని చెప్పి అలా మత్తుమంది ఇచ్చి, సో వాళ్ళు స్పృహ కోల్పోయిన వెంటనే వాళ్ళ దగ్గర ఉన్న బంగారము దొంగతనం చేసే ఒక లేడీ అఫెండర్ని ఈరోజు పట్టుకోవడం జరిగిందండి. ఆవిడ పేరు వచ్చేసి నడిపల్లి సూర్యచంద్ర చక్ర జగదాంబ అలియాస్ బుజ్జి అంటారు. ఈమె సొంతూరు వచ్చి కోనసీమ జిల్లా అంగర. సో మనం అరెస్ట్ చేసిన వెంటనే 6 కేసుల్లో రికవరీ అయిన సంబంధించిన బంగారం రికవరీ చేయడం జరిగింది. Almost 273 grams of gold.